Hi friends, welcome to my YouTube channel. అఖండ తాండవం రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది, నేను చూశాను. నిజంగా అఖండ పార్ట్ వన్తో పోలిస్తే అఖండ తాండవం ఎలా ఉంది మూవీ రివ్యూ చూద్దాం. అసలు బాలకృష్ణ గారు బోయపాటి గారి కాంబినేషన్లో ఇప్పటి వరకు వచ్చిన ప్రతి మూవీ బ్లాక్ బస్టర్. అసలు బాలయ్య బోయపాటి కాంబినేషన్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. But Akhanda part one release అయినప్పుడు అందరూ స్టన్ అయిపోయారు మూవీ చూసి. బోయపాటి గారు బాలయ్యతో ఒకటి మించి మరొకటి మూవీ తీశారు అని. బట్ రియల్గా చెప్పాలంటే అఖండ తాండవంలో అదే మిస్సింగ్. అఖండ పార్ట్ వన్లో ఉన్న ఎమోషన్ మిస్సింగ్, ఆ ఫీలే రాలేదు, నచ్చలేదు గైస్ మూవీ. అఖండలో అఖండ పార్ట్ వన్లో ఎమోషన్ కానీ, యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఇంటర్వెల్ బ్లాక్ కానీ, క్లైమాక్స్ కానీ ఒక రేంజ్లో ఉన్నాయి. అఖండ తాండవంలో ఓవర్ the top అనిపించాయి. నిజంగా అఖండకి సీక్వెల్ తీయకుండా ఉండి ఉంటే బాగుండేది గైస్. అఖండ పార్ట్ వన్ ఎప్పటికీ అలా ఒక తెలుగు ఇండస్ట్రీలో ఒక మాస్టర్ పీస్ లాగా మిగిలిపోయేది. నచ్చలేదు గైస్ మూవీ నిజంగా. అందుకే రివ్యూ కూడా స్టోరీ వైజ్ ప్లస్ మైనస్ అని చెప్పట్లేదు. Thanks for watching guys. మీరు కూడా అఖండ టూ మూవీ చూడాలనుకుంటే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది, చూసేయండి. Thanks for watching guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.